కొండపాక మండల వ్యాప్తంగా గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ విస్తృత ప్రచారం కొనసాగుతుందని జిల్లా ప్రధాన కార్యదర్శి అనంతుల నరేందర్, జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశం తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తాలో మండల పార్టీ అధ్యక్షుడు వాసరి లింగారావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేస్తున్నారని చెప్పారు. ఈ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారెంటీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని వివరించారు. కొండపాక మండల వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని, ఈ ఎన్నికల్లో నీలం మధు భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కొండపాక మండలంలోని దుద్దెడ, అంకేటిపల్లి, బందారం గ్రామాలలో మేము చేయిగుర్తు కాంగ్రెస్ పార్టీ తరఫున నీలం మధు గారిని అధిక మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామాన ఇంటింటికి పోయి ప్రచారం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మా మండల నాయకులు అందరం కూడా పాల్గొనడం జరిగింది. ఒక పేదింటి బిడ్డ నీలం మధు గారు బీసీ బిడ్డ కాబట్టి అతను ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి ఇంత పెద్ద ఎంపీగా పోటీ చేస్తున్నాడు కాబట్టి అతన్ని మనందరం బీసీలం కూడా అందరం ఒకటై అతన్ని భారీ మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాము. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు ఈరోజు పేద ప్రజలకు అందుతున్నాయి. మా మెజార్టీతోని కొండపాక మండలంలో అధిక మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి నీలం మధు గారి గెలుపుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
కొండపాక మండలంలోని వివిధ గ్రామాలలో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు మండల నాయకులు అందరూ ప్రచారం చేయడం జరిగింది. ఎందుకంటే ఇంటింటికి తిరుగుతూ ఉంటే ప్రజలు వాస్తవానికి అప్పుడు అందినవి అప్పుడు అందినవి కానీ ఇప్పుడు అందినవి ఏం లేవని చెప్పి ప్రజలే బ్రహ్మరథం పడుతుర్రు. ఖచ్చితంగా పార్లమెంటు ఎలక్షన్లలో మాకు నీలం మధుకు బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా నీలం మధు మరియు పేదింటి పేదింటి బిడ్డ ఆయనకు ఓటు వేయడానికి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతుర్రు. ఎందుకంటే ఇప్పుడు మా తెలంగాణ ప్రభుత్వము ఆరు గ్యారంటీలు అమలు ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. అందులో నాలుగైదు గ్యారంటీలు కూడా అమలు చేయడం జరిగింది. అవి కూడా అతి త్వరలోనే మేము ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే అతి త్వరలోనే చేస్తారని చెప్పి మా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ప్రజలను కూడా మేము మోటివేషన్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెప్పి వారు ధీమా వ్యక్తం చేస్తుర్రు.